Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిస్తున్నాడు, దేవునికి లోబడి ఉండాలి. దేవునికి లోబడి ఉన్నప్పుడు మనం సాతాన్ని ఎదిరించగలం. ఎప్పుడైతే మనం దేవునికి లోబడి ఉంటామో అప్పుడు అపవాదిని ఎదిరించగలం, సాతాను యొక్క క్రియలను జయించగలం. మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవునికి లోబడి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవునికి లోబడి ఉంటామో అప్పుడు సాతాన్ని మనం ఎదిరించగలం. సాతాన్ని ఎదిరించాలి. సాతాన్ యొక్క క్రియలను, సాతాను పెడుతున్న సమస్యలను మనం ఎదిరించాలి అంటే దేవునికి మాత్రం లోబడి ఉండాలి. మనం దేవునికి లోబడి ఉన్నప్పుడు అప్పుడు సాతాన్ని ఎదిరించగలం. అలాగే వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. ఇప్పుడు మనం యోబు గ్రంథంలో చూసుకున్నట్లయితే యోబు జీవితంలో, తన యొక్క జీవితంలో తన పిల్లల్ని, తన సర్వస్వాన్ని కోల్పోయాడు. కానీ అన్నిటి విషయంలో యోబు దేవునికి లోబడి ఉన్నాడు. దేవునికి అన్నిటి విషయంలో తన సర్వస్వం కోల్పోయినా సరే దేవునికి లోబడి ఉండి జీవించాడు. కాబట్టి అతను ఏం చేశాడు? సాతాన్ని ఎదిరించగలిగాడు. తర్వాత తన భార్య కూడా తను అంటుంది. యోబు రాసినటువంటి పుస్తకం 2వ అధ్యాయం 9వ వచనం. అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణం కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనం దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనం అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందు యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవునికి లోబడి ఉండాలి. యోబు ఎలాగైతే దేవునికి లోబడి ఉండి సాతాన్ని ఎదిరించాడో అలాగే ఈరోజు మనం కూడా దేవునికి లోబడి సాతాన్ని ఎదిరించాలి. ఇంతవరకు నీ జీవితంలో సాతాన్ని ఎదిరించలేకపోతున్నావు, సాతాను పెడుతున్న సమస్యలను నువ్వు ఎదిరించలేకపోతున్నావు అంటే నీవు దేవునికి లోబడి ఉండలేదని అర్థం. ఇక్కడ నుంచి నువ్వు ఎప్పుడైతే దేవునికి లోబడి ఉంటావో, నీ పిల్లలు, నీ కుటుంబం ఎప్పుడైతే దేవునికి లోబడి ఉంటారో అప్పుడు సాతాన్ని జయించగలం. తన భార్య కూడా, యోబు యొక్క భార్య కూడా వచ్చి దేవుని దూషించి మరణం కమ్మనెను. కానీ యోబు చెప్తున్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు, దేవుని వలన మేలే అనుభవించాలా, కీడు అనుభవింపకూడదా అని సెలవిస్తున్నాడు. అంటే దేవుడు మన విషయంలో మంచి చేస్తేనేమో దేవుడు, మంచి చేయకపోతేనేమో దేవుడు కాదని మనం అంటాము. కానీ అన్నిటి విషయంలో యోబు దేవునికి లోబడి ఉన్నాడు. తన సర్వస్వం కోల్పోయినప్పటికి కూడా దేవునికి లోబడి ఉండి సాతాన్ని ఎదిరించాడు. సాతాను పెడుతున్న సమస్యలన్నిట్లో కూడా జయించాడు. కాబట్టి దేవుడు లాస్ట్కి యోబుకి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగా చేశాడు.
మరల కుమారులు కుమార్తెలు తను కలిగించాడు. ఈ రోజు కూడా మనం దేవునికి లోబడి ఉంటే ఆయన మనల్ని హెచ్చించబోతున్నాడు. రెండంతల ఆశీర్వాదం చేత మనల్ని నింపబోతున్నాడు. ఆమేన్. ఈ రోజు నుండి దేవునికి లోబడి ఉండి సాతాన్ని ఎదిరించే వారంగా మన అందరం ఉందుం కాక. ఆమేన్. Praise the.